Hi friends, welcome to my channel. Meesho నుంచి శారీ తెప్పించానండి. అది ఎలా వచ్చిందో చూద్దామండి, చూపిస్తాను. ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్, వేరే వాళ్ళకి కూడా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. శారీ అయితే చాలా బాగుందండి. ఈ శారీ అయితే ఇన్స్టాలో ఫుల్ ట్రెండింగ్లో ఉంది ఫ్రెండ్స్. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ ఆ ట్రెండింగ్లో ఉందండి. శారీ క్లాత్ వచ్చేసి జార్జెట్ క్లాత్ అండి. శారీ కలర్ వచ్చేసి బ్లూ కలర్ అండి, మంచి బ్లూ కలర్ అండి. బార్డర్ వచ్చేసి బార్డర్ వచ్చేసి ఎల్లో కలర్ అండి. శారీ అయితే చాలా బాగుందండి. శారీ అయితే సూపర్ ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయండి. నాకైతే ఈ కలర్ బాగా ట్రెండింగ్ లో ఉందనేసి నేను ఈ కలర్ తీసుకున్నానండి. శారీ మొత్తం ప్రింట్ వచ్చింది చూడండి, అస్సలు పోదండి అదేమి. చూడండి, మొత్తం ఓపెన్ చేసి చూపిస్తానండి. శారీ ఎలా వచ్చిందో ఎలా ఉందో చూద్దామండి. చాలా నైట్ టైం అయినా కూడా చాలా గ్రాండ్ గా ఉంటుంది ఫ్రెండ్స్. శారీ అయితే చాలా బాగుంది. శారీ మొత్తం వచ్చేసి ఫాయిల్ ప్రింట్ ఫ్రెండ్స్. చూడండి, అసలు అది పోదు ఫ్రెండ్స్, మనం ఉతికినా కూడా ఏం పోదు, అది మనకు అతుక్కున్నట్టు కూడా ఏముండదు ఫ్రెండ్స్. చాలా బాగుంది శారీ అయితేను. మొత్తం లైన్స్ లైన్స్ చూడు ఫ్రెండ్స్, ఎంత బాగుందో డిజైన్ అయితే చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. పళ్ళు వచ్చేసి ఇది ఫ్రెండ్స్, పళ్ళు కూడా చూడండి ఎంత గ్రాండ్ గా ఇచ్చాడు. చూడండి ఫ్రెండ్స్, దగ్గరగా చూపిస్తున్నాను మీకు. శారీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, అస్సలు మిస్ చేసుకోవద్దు మీకు నచ్చినట్లయితేను. నేను లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను ఫ్రెండ్స్, మీకు కావాలన్నా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి బార్డర్ అయితే ఎంత బాగుందో, చాలా బాగా కనిపిస్తుంది చూడండి బార్డర్ అయితే ఫ్రెండ్స్. కట్టుకున్నా కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. బ్యాక్ వైపు అయితే అలా ఉంది చూడండి, బ్యాక్ వైపు అయితే ఇలా ఉంది శారీ మొత్తము. నేనైతే బ్లౌజ్ కూడా ఎలా కుట్టుకున్నాను ఏందనేది అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దామండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్కి అయితే చిన్న చిన్న ఆయిల్ ప్రింట్, చిన్న చిన్న బుటీస్ ఇచ్చాడండి. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి, ప్లెయిన్ ఏం లేకుండా చిన్న చిన్న బుటీస్ ఫ్లవర్స్ ఇచ్చాడండి. క్లాత్ కూడా సరిపడంతే ఉందండి. చూడండి ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని నాకు ఇంట్రెస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా మనకు సరిపడంత ఇచ్చాడండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. చూడండి బ్యాక్ వైపు అయితే అలా ఉంది. Thank you for watching. Bye friends.